భూపతి రెడ్డి నాయకత్వం, Congress party, Congress party, Sonia Gandhi, Rahul Gandhi, Bhupathi Reddy నాయకత్వం.
లేదంటే చాలా ఇబ్బంది ఉందని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. కాబట్టి ఫస్ట్ రోడ్ వేద్దామని చెప్పి సారే ముందుకు వచ్చి మీ అందరి సమస్యలు దాదాపుగా పది సంవత్సరాల నుంచి తీరలేదు, ఎంతో ఇబ్బందులు ఉన్నారు, దోమలు ఉన్నారు, చాలా ప్రాబ్లం అవుతుందని ఆలోచించి సారు పెద్ద దృష్టి తీసుకొని ఫస్ట్ కార్యక్రమం మన దగ్గర చేద్దాం, విఠలేశ్వర ప్రోగ్రాం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సార్ గారికి, అదేవిధంగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన మేయర్ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. मला येते का तुम्ही आतापर्यंत तीन टाइम आले इथं. मी ముందు వచ్చాను మూడు సార్లు, అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు. మన ఈరోజు ఫస్ట్ టైం రావడం. ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్స్ జరుగుతున్నాయంటే చాలా ఆనందంగా ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. అందులో ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తూ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నందుకు మన భూపతన్న గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఖానాపూర్తో చాలా అనుబంధం ఉంది. ముందు కూడా చాలా కార్యక్రమాలు ఇక్కడ మేము చేయడం జరిగింది. చాలాసార్లు ఈ కార్యక్రమాలు కూడా మేము రావడం జరిగింది. మీకు ఈ చక్కగా ఈ రోడ్ ఇదంతా కూడా జరుగుతున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
గారు మాట్లాడాలి కోరుతున్నాను.
సార్ భూపతి రెడ్డి గారికి నమస్కారం. ఉప మన ఇక్కడికి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు అందరికీ నా యొక్క నమస్కారాలు. గత నేను ఎక్కిన పది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా అనుకున్నంత పని చేయలేకపోయినాము. అప్పటి నుంచి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కొంచెం మాత్రం ఒక పదిహేను లక్షల వరకు మాత్రం కట్ట కట్టినాము. ఒక అంగన్వాడీ సెంటర్ కట్టినాము. రోడ్లు మాత్రం అట్లనే ఉండిపోయినాయి. సార్ వచ్చిన తర్వాత మనకు ఒక ఆరు నెలల క్రితం సార్ వచ్చిండు, ఒక నాలుగు నెలల అవుతుంది వచ్చి సార్ ఆ రోజు మనకు మాట ఇచ్చిండు మీ అందరికీ. దాని ప్రకారం ఆ మధ్యలో రోడ్డు కూడా నాకు కూడా చాలాసార్లు కంప్లీట్ చేసిండు. కానీ ఎలాంటి బడ్జెట్ అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఎలాంటి బడ్జెట్ ఇవ్వలేదు, చేయలేదు. సార్ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మన కాలనీ వాసులకు పని చేయడం జరిగింది. సార్కు ఎప్పటికీ కాలనీ వాసులు రుణపడి ఉంటాము.
చాలా చేసిన కార్యక్రమాలు అన్నీ.
డ్రైనేజీలు ఉన్నాయి, అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తారని సారు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. మరొకసారి కూడా సారు మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇంతటితో కాకుండా మనం ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి చాలా పనులు ఉన్నాయి. ఏ పనున్నా తప్పకుండా సార్ దగ్గరికి వెళ్దాం, పని చేయించుకుందాం, మీ అందరికి సహకార సహాయ సహకారాలకు మేము ఉంటామని చెప్పేసి సార్ కూడా చెప్పడం జరిగింది. మీతో మేము ఉంటామని కూడా తెలియదు సార్ గారు.
విఠలేశ్వర కాలనీ పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళకు, మరి అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మన డివిజన్ వన్ కార్పొరేటర్ గారికి, అదేవిధంగా మేయర్ గారికి, మరి గంగాధర్ గారు, రాజేందర్ గారు, నర్సారెడ్డి, కోటన్న, భోజన్న, మరి మన సింగిల్ విండో చైర్మన్ శ్రీధర్ గారికి, పేరు పేరు నాతో పాటు వచ్చినటువంటి చాలామంది కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా, నాకు పత్రికా విలేకరులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీకు అందరూ కూడా తెలుసు ఈ డివిజన్ నెంబర్ వన్ నిజామాబాద్కు దగ్గర ఉన్నది. నిజామాబాదే ఇది మన మున్సిపల్ కార్పొరేషన్లో కలిసింది. కానీ మరి ఇప్పుడు మనం ఎంత వెనుకబడి ఉన్నాము, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేసినా మీకు అందరూ కూడా తెలుసు. ఇప్పుడు ఇక ఎక్కువ రాజకీయం మాట్లాడుకుంటే బాగుండదు. కానీ అంటే ఆ రోజు ఈ డివిజన్ నేను నిజామాబాద్లో కలపద్దని చెప్పి కొట్లాడినాను. ఖానాపూర్ ఖానాపూర్ రైస్ మిల్స్ ఉన్నాయి, మరి చాలా ఆదాయం వస్తుంది, ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి మరి కలపద్దు, వీళ్ళ ఆదాయం వీళ్ళకే ఉండే అన్ని రోడ్లు అన్నీ కూడా బాగా చేసుకోవచ్చు తొందరగా అని చెప్తే మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వినలేదు. సరే కలిసిపోయింది మున్సిపాలిటీలో. కలిసిన తర్వాత కూడా మరి ఇవాళ ఏమైనా ఫండ్స్ వస్తాయేమంటే గత పది సంవత్సరాల నుండి ఏం చేయలేకపోయిండ్రు. కాబట్టి ఇవాళ నేను వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఖానాపూర్ కూడా అక్కడ వచ్చిన నేను మల్లమ్మ దేవుడి దగ్గరికి, మల్లయ్య దేవుడు కదా, అదే మల్లయ్య దేవుడి దగ్గరికి వచ్చిన వచ్చిన తర్వాత ఆ రోజే చెప్పడం జరిగింది, ఈ డివిజన్ నెంబర్ వన్ మన నియోజకవర్గానికి ముఖద్వారం లాగా ఉంటుంది, ఇటు కాలూరు ఖానాపూర్ కానీ ఇవన్నీ కూడా దగ్గర ఉన్నాయి. మరి ఈ గ్రామాన్ని మొత్తం కూడా అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన అంటే ఈ శ్రద్ధ తీసుకొని చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ కూడా ఈ గుడిలో రావడం జరిగింది. మీరు ఒక భజన చేస్తూ ఉంటే ఆ రోజు విఠలేశ్వర స్వామి పూజ జరుగుతూ ఉంటే ఆ రోజు దేవుని దర్శనం చేసుకొని మీ అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనకున్న ఫండ్లో ముప్పై రెండు లక్షల రోజు ఇవాళ మనము మూడు వందల మీటర్ల రోడ్డు, అంటే మనకి ఈ చక్కగా మొత్తం రోడ్డు అక్కడ దాకా, తర్వాత అంగన్వాడీ స్కూల్ వరకు పిల్లలు పోవడానికి ఇబ్బంది అవుతుందని ఆ రోజు చెప్పడం జరిగింది. సో చేసుకొని మిగతా కూడా ఇప్పుడు ఏంటంటే మేయర్ గారు కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం కూడా మీరు ఎస్టిమేషన్ వేయించండి, రోడ్లు మొత్తం ఎస్టిమేషన్ వేయించండి. ఏదో ఒక ఫండ్, మున్సిపాలిటీ ఫండా లేకుంటే ఎస్డిఎఫ్ ఫండా లేకుంటే ఇంకేదైనా ఇట్లనే టఫ్ ఐడి లాగా మనము ఏదైనా లోన్ తీసుకున్నా ఫండ్లో ఖచ్చితంగా ఈ కాలనీ కూడా మొత్తం మనము డ్రైన్స్ రోడ్స్ కంప్లీట్ చేసుకుందాం, చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు కోరు మీకు అందరు కూడా తెలుసు మహిళలకు ఈరోజు ఎంత పెద్ద పీట వేస్తున్నారు మన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం. మరి మీకు అందరికీ కూడా తెలుసు, ఐదు వందల రూపాయల సిలిండరు, ఆర్టీసీ బస్సు ఫ్రీ, రెండు వందల రూపాయల కరెంటు, తర్వాత అదేవిధంగా ఇవాళ మళ్ళీ ఇప్పుడు ఇంకా మహిళా స్వశక్తి పేరు మీద మీకు అందరు కూడా లోన్స్ కూడా ఇంట్రెస్ట్ లేకుండా లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో ఇవాళ అన్నీ ఇప్పుడు మీ సేవా కేంద్రాలు కానీ, మరి గవర్నమెంట్ ఆఫీసులలో కూడా మీకు అంటే క్యాంటీన్స్ కానీ ఇంకా కొత్త కొత్తగా అన్నీ కూడా మీ ఎక్స్పాన్షన్ పెరిగి మీకు అందరు కూడా స్వయంగా మీరు మీరు మరి మగవాళ్ళ మీద ఆధారపడకుండా స్వయం మహిళా స్వశక్తి పేరు మీద మీరు అందరూ కూడా సెల్ఫ్ రిలయంట్ ఉండాలి, ఆర్థికంగా మీరు ఇండిపెండెంట్గా ఉండాలి, ఎవరి మీద ఆధారపడి ఉండొద్దు అని చెప్పి మహిళలను ఇంతకుముందు లక్షాధికారులు అంటే ఇప్పుడు మేము కోటీశ్వరులను చేద్దామని అనుకుంటున్నాం. మరి దాంట్లో భాగంగానే మరి మహిళా ఇందిరమ్మ మహిళా స్వశక్తి పేరు మీద లక్ష కోట్ల రూపాయల రుణాలు ఇవ్వాలని నిర్ణయించిండ్రు. సో తప్పకుండా మీకు ఇంకా రాను రాను వస్తాయి. మళ్ళీ ఎవరైతే రేషన్ కార్డులు లేవో వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఫ్యామిలీ కార్డ్స్ కింద సెకండ్ నుండి మీ ఇంటికి ఆఫీసర్లు వచ్చి ఫోటోలు తీసుకొని ఫ్యామిలీ కార్డ్స్ ఇస్తారు. మన ఫస్ట్ జనవరి నుండి మళ్ళీ సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం, దొడ్డు బియ్యం కాదు సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. సో మీరు అందరు కూడా గమనించండి, మహిళల మహిళల పట్ల కానీ పేదల పట్ల కానీ మరి ఒకవైపు అభివృద్ధి, ఇంకొక వైపు సంక్షేమము, కాంగ్రెస్ రెండు కళ్ళ విధానంలో మరి మనము పోతా ఉన్నాం ముందుకు. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేస్తున్నది, మరి గతంలో ఏం చేశారు పాలకులను మీరు గమనించుకొని మరి రాబోయే కాలంలో మీరు మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలా. ఎందుకంటే ఐదేళ్ళు గవర్నమెంట్ మాదే ఉంటుంది, ఏదున్నా మేమే చేయాలి. మరి ఇక మీరు మళ్ళీ వేరేళ్ళ వైపు చూసి మళ్ళీ పని మాత్రం కాంగ్రెస్ వాళ్ళు అడిగితే మాత్రం ఇబ్బంది అవుతుంది. అది అది ముందే చెప్తున్నా మళ్ళీ మీకు. అందుకని ఇంకా చాలా ఉన్నాయి పనులు చేసేది ఇంకా మళ్ళీ. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఓట్లు వేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, తప్పకుండా మీరు కొట్లాడి పని చేయించుకోండి. అదే మళ్ళీ ఇప్పుడు ఎస్టిమేషన్స్ అయిన తర్వాత ఈ డ్రైన్స్ కొరకు, తర్వాత ఈ రోడ్ల మిగతా రోడ్ల కొరకు నేను మళ్ళీ వస్తాను. తప్పకుండా మీరు అందరూ కూడా మనసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.